టాలీవుడ్ హీరో అల్లు శిరీష్ త్వరలోనే వైవాహిక బంధంలోకి అడుగు పెట్టనున్నారు. తన స్నేహితురాలు నయనికతో కలిసి మరికొన్ని రోజుల్లో ఏడడుగులు వేయనున్నారు. ఈ క్రమంలో తాజాగా వీరిద్దరి నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. ఇందుకు సంబంధించిన ఫోటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ యంగ్ హీరో అల్లు శిరీష్ త్వరలోనే బ్యాచిలర్ లైఫ్ కు గుడ్ బై చెప్పనున్నారు. తన స్నేహితురాలు నయనికతో కలిసి మరికొన్ని రోజుల్లో వైవాహిక బంధంలోకి అడుగుపెట్టనున్నారు. ఈ క్రమంలోనే వీరిద్దరి నిశ్చితార్థ వేడుక హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాలతో పాటు అతి కొద్ది మంది బంధువులు, సన్నిహితుల సమక్షంలో అల్లు శిరీష్ నయనిక నిశ్చితార్థ వేడుక జరిగినట్లు తెలుస్తుంది. రెండు కుటుంబాల పెద్దల సమక్షంలో వీరిద్దరూ ఉంగరాలు మార్చుకున్నారు. ఇందుకు సంబంధించిన ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. వీరి నిశ్చితార్థ వేడుకలో అల్లు కుటుంబంతో పాటు మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు, రామ్ చరణ్, వరుణ్ తేజ్ సైతం కుటుంబ సభ్యులతో కలిసి సందడి చేశారు. ఇటీవలే తాను పెళ్లి చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు అల్లు శిరీష్. నిన్న అల్లు శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట చక్కర్లు కొట్టింది. తమ సొంతింట్లో నిశ్చితార్థ వేడుక కోసం చేసుకున్న ఏర్పాట్లకు వరుణుడు ఆటంకం కలిగించాడని engagement decoration works photos share చేసిన సంగతి తెలిసిందే. చలికాలంలో అవుట్డోర్ నిశ్చితార్థం ప్లాన్ చేశాను, కానీ వాతావరణం దేవుడికి వేరే ప్లాన్స్ ఉన్నాయంటూ శిరీష్ చేసిన పోస్ట్ నెట్టింట తెగ వైరలైంది. ఇక ఇప్పుడు హైదరాబాద్ లోని తమ సొంతింట్లోనే శిరీష్ నయనికల ఎంగేజ్మెంట్ జరిగింది.